నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐపోలవరం మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ మరియు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతు సంక్షేమమే ప్రభుత్వ ముఖ్య ధ్యేయం. ప్రతి రైతుకు ప్రభుత్వ సహాయ పథకాలు నేరుగా వారికి చేరేలా కృషి చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ వంటి పథకాలు రైతు కుటుంబాలకు స్థిరమైన ఆర్థిక భరోసా ఇస్తున్నాయి. రైతుల సమస్యలను ప్రాధాన్యతగా తీసుకుని వెంటనే పరిష్కారాలు చూపించడంలో ప్రభుత్వం నిరంతరం పనిచేస్తోంది. ముమ్మిడివరం నియోజకవర్గంలో రైతులకు జమ చేసిన పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పదిహేను పాయింట్ నాలుగు మూడు కోట్లు పీఎం కింద రైతుల ఖాతాకు జమయ్యాయి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కూటమి నాయకులు, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత సుమారు ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మందికి పదిహేను కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఇవాళ రైతు ఖాతాల్లో జమ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురంలో ఆయన ప్రారంభిస్తే మా ముమ్మిడివరం నియోజకవర్గ నాలుగు మండలాలకు సంబంధించి ఐపోలవరం మండలం మండలాఫీసు ముందు మరి ఈ కార్యక్రమం పెట్టి రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. మరి రైతులు పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. ఆ రోజు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ హామీలో రైతులకి ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని మరి ఆ రోజు కూటమి ప్రభుత్వం హామీ ఇవ్వటం, మరి మాట తప్పకుండా మరి రెండో విడత కూడా మనం వారి ఖాతాల్లో జమ చేసాం. రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆల్రెడీ చాలా మందికి ఇక్కడ ఆల్రెడీ డబ్బులు వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం అయిపోవడం జరిగింది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎంత ఇబ్బందుల్లో ఉన్న రైతుల మీద పెద్ద రైతులంటే పెద్ద రైతులు మన అన్న అన్నం పెట్టే రైతులకి ఎప్పుడూ కూడా ముందు చేయాలనే ఉద్దేశంతో వారికి మరి రెండో విడత ఇచ్చాం. మూడో విడత కూడా తొందరలో ఇవ్వడం జరుగుతుంది. మా నియోజకవర్గంలో రైతులందరికీ కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ యాంత్రీకరణ కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రకృతి వ్యవసాయాన్ని కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా మరి అవేర్నెస్ తెస్తాం. ప్రకృతి వ్యవసాయం కూడా పూర్తిగా డెవలప్ చేస్తాం. అదేవిధంగా నీటి సంఘాల ద్వారా రైతులందరికీ కూడా చివరి దాకా మరి నీరు అందివ్వాలనే ఉద్దేశంతో రేపే డిఆర్సీ మీటింగ్, కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ కూడా పెట్టి ఈ క్రాప్ అందరికీ కూడా నీరు ఇవ్వాలని చెప్పి దిశానిర్దేశాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతుల రైతుల కుటుంబ కుటుంబాలందరికీ కూడా మన సొసైటీల ద్వారా సొసైటీ అధ్యక్షులు అందరూ నియమించుకుని రైతులకు కావాల్సిన సబ్సిడీ లోన్స్ కానీ, వాళ్ళకి విత్తనాలు కానీ, ఎరువులు కానీ సొసైటీల నుంచి కూడా పెద్ద ఎత్తున సరఫరా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మన కోస్టల్ ఏరియా చివరి ఏరియా కాబట్టి మనకి హై టైడ్ లో టైడ్ ఉండడం వల్ల డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా పాడైంది. గత ఐదు సంవత్సరాలు పట్టించుకోవడం వల్ల మరి తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి కొంతవరకు కూడా చేసాం. మిగిలిన అన్ని డ్రైన్లు కూడా మరి వచ్చే క్లోజర్ కల్లా డ్రైన్లు అన్నీ కూడా పూర్తిగా పూడిక తీసి రైతులకి అన్ని రకాలుగా సాగునీరు అందివ్వడానికి, అదేవిధంగా మురుగునీరు దిగడానికి కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. కాబట్టి ప్రత్యేక చొరవ తీసుకుని రైతులకి అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పి మరి అన్నదాత సుఖీభవ సందర్భంగా మరి పాత్రికేయులందరి ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేయాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.